అంటే హరే వవ్వరి వవ్వ సిరిచల జగచల చిన్నమెటపల్లి ముద్దనూరు లొద్దునూరు పాండితపురము పసిడిపల్లె సాతెల్ల మరెన్నో పల్లెలెట్లా కదులుతున్నాయంటే ఒక పల్లె వెంట 10 పల్లెలు కదిలి పల్లెలు రగిలే జిలాలు మండే, రగిలే జిలాలు మండే. జిల్లల్లో నా పల్లెల్లో నా రాజుల నాటి రాపడీలను, రాజుల నాటి రాపడీలను పీకలు తీసి చీకటులామో పరుచుకున్న పరికి కంపను ఏరివేయగా కూల్చివేయగా ఓ ఎదురు నిలిచి పోరాడి గెల్వగా, ఎదురు నిలిచి పోరాడి గెల్వగా జగిత్యాలలో జగిత్యాల జై గంటలు మోగే లొద్దనూరు జనమెచ్చిన పిడికిలి గాలికి పోయే గరికి పరకలు గడ్డ.